అందరికీ నమస్కారము. మనసిచ్చాను ఎనభై నాలుగవ భాగము. పక్కన వెళ్ళే వెహికల్ హారన్ శబ్దానికి ఉలికిపడి కళ్ళు తెరిచింది. ఎటు చూసినా నీళ్లు తప్ప మరేమీ కనిపించని ప్రదేశం అది. ఉరకలేసే ఆ నీటి ప్రవాహానికి అడ్డుకట్ట వేసినట్టు ఉన్న బ్రిడ్జిపై దూసుకుపోతుంది అతని కారు. పడమరన అస్తమిస్తున్న అరుణవర్ణుని భానుడిని చూసిన ఆమె కనులు పెద్దవయ్యాయి. హే, అప్పుడే సాయంత్రం అయ్యింది. ఇంకా మనం వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళలేదు. అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు? Just calm down and enjoy the nature అన్న అతని మాటలకి తన నోటికి తాళం వేసింది. చుట్టూ పచ్చని ప్రకృతి తప్ప మానవ సంచారమే లేదు. ముందుకు వెళ్లే కొద్దీ కారు హైవే నుండి సైడ్ రోడ్డుకి తన దిశ మార్చుకుంది. అది మట్టి రోడ్. కొంచెం కొంచెం అక్కడక్కడ గతుకులు ఉన్నాయి. కారు కాస్త కుదుపులకు లోనవుతూ ముందుకు సాగిపోతూ ఉంటే, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి ఇంత దూరం వచ్చేసాం, నాకు భయంగా ఉంది అంటున్న ఆమె వైపు అయోమయంగా చూశాడు ఆర్య. ఏంటి అలా చూస్తున్నావు? పక్కన నేను ఉంటే నీకు భయం ఎందుకే మెంటల్? ఊరికే లొడలొడ వాగక చుట్టూ చూడు ఎంత బాగుందో అన్న అతని మాటలకి కార్ విండో నుండి బయటికి చూసింది ధృతి. చుట్టూ కనుచూపు మేర మొత్తం పచ్చని చెట్లు, ఆ చెట్లపై కబుర్లు చెప్పుకుంటున్న పిట్టలు, గువ్వలు. సాయం సంధ్య సమయం కావటంతో కొన్ని అప్పటికే తమ గూళ్ళల్లో ముడుచుకొని పోయి ఉంటే మరికొన్ని అప్పుడే తమ గూళ్ళకి చేరుకుంటూ ఉన్నాయి. ఆకాశంలో ఎగురుతున్న పక్షులు ఆకాశానికి అందం తెచ్చినట్టు ఆకాశంలో వివిధ ఆకృతులతో ఎగురుతూ ఉంటే వాటిని మైమర్చి చూస్తూ ఉండిపోయింది ధృతి. నచ్చిందా ఈ ప్లేస్ అని నవ్వుతూ అడిగాడు ఆర్య. చాలా అంటే చాలా బాగుంది అంది చుట్టూరు చూస్తూ ఆనందంగా. కాసేపటికి చిన్న వంతెన దాటుకుని వెళ్ళి రోడ్డుకు అవతల వైపు ఆగింది వాళ్ళ కార్. ఆమె చుట్టూ చూసింది. దూరంగా ఒక ఇల్లు కనిపించింది. అంత నిర్మానుష్య ప్రదేశంలో ఇల్లు ఏంటో ఆమెకు అర్థం కాక ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి. ధృతి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆమె వైపు నవ్వుతూ చూస్తూ కారు దిగాడు ఆర్య. ఆమె వైపు నడిచి ఆమె కార్ డోరు కూడా ఓపెన్ చేసి welcome అన్నాడు చిన్న చిరునవ్వుతో. అప్పటి వరకు ఆశ్చర్యంలో తేలిపోతూ ఉన్న ధృతి అతని మాటలకి అతని వైపు చూసి మెల్లగా కారు దిగింది. ఇక్కడ ఇల్లు అని ఆశ్చర్యంగా అంటున్న ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి, this is my personal place. అది కూడా ఎప్పుడో నా పార్ట్నర్ని ఫస్ట్ టైం ఇక్కడికి తీసుకురావాలని ఎప్పటి నుంచో ఉన్న కల నాది. అది ఇవాళ తీరుతుంది అన్నాడు ఆమె వైపు ప్రేమగా చూస్తూ. అయోమయంగా అతని వైపు చూస్తూ ఉంటే ఆమెను ముందుకు నడిపించాడు వంతెన దగ్గర నుంచి. ఒక పది అడుగులు దూరంలో ఉన్న ఇంటి దగ్గరికి వెళ్ళగానే ఇంటిని చూసి మరొకసారి ఆశ్చర్యపోవటం ధృతివంతయ్యింది. ఓన్లీ వైట్ కలర్లోనే ఉన్న ఆ ఇంటి చుట్టూ ఉన్న పచ్చని చెట్లతో ఎంతో ఆకర్షణీయంగా ఉంది ఆ చిన్న భవనం. అదేమీ పెద్ద విల్లా లాంటిది కూడా కాదు, జస్ట్ సింపుల్గా ఉంది. ధృతి ఎడమ చేతిని తన కుడి చేతిలోకి బంధించాడు. ఆమె వేళ్ల మధ్య తన వేళ్లని లాక్ చేస్తూ ఆమె చేతిని గట్టిగా పట్టుకొని చిక్కని చిరునవ్వుతో అతని వైపు చూసింది. ఇక్కడికి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఏకాంతంగా గడపటానికి మాత్రమే ప్లాన్ చేసిన ప్లేస్.
ఇక్కడికి నిన్ను తీసుకురావటం వల్ల నా హార్ట్ బీట్ ఎంత రైజ్ అవుతుందో తెలుసా అని ఆమె చేతిని తన పెదవుల దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టాడు. అతను ఏం ఫీల్ అవుతున్నాడో ఆమెకు అర్థమయ్యింది. తర్వాత ఆమె గుండె కూడా వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. చుట్టూ ఎవరూ లేరు. కేవలం వారిద్దరూ మాత్రమే ఉన్నారు. చెట్ల ఆకులు చేసే శబ్దం, అక్కడక్కడ గువ్వలు కువకువలాడుతూ ఉన్నాయి. ఆ శబ్దాలు తప్ప వే ఏ రణగొణ ధ్వనులు వాళ్ళ మధ్య లేవు. లోపలికి వెళ్దామా అని అడిగాడు. ఆమె కళ్ళతోనే సరే అని చెప్పింది. ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని సరిసమానంగా అడుగులు వేసుకుంటూ డోర్ దగ్గరికి వెళ్లారు. ఆర్య డోర్ ఓపెన్ చేయగానే లోపల అంతా చీకటిగా ఉంది. ఆమె అతని వైపు చూసింది. అతని పెదవులు ముడుచుకొని ఉన్న కళ్ళు మాత్రం నవ్వుతూ ఉన్నాయి. ఆమె చేతిని మరింత బిగించి ఆమెతో కలిసి లోపలకు అడుగుపెట్టాడు. వాళ్ళిద్దరూ అడుగులు లోపల పడగానే లైట్స్ ఆన్ అయ్యాయి. అలాగే ఒక శ్రావ్యమైన సంగీతం వాళ్ళ చెవులను తాకింది. కింద అంతా పూలు పరిచి ఉన్నాయి. వాళ్ళ అడుగుల కింద ఒక్కొక్క అడుగు వేసుకుంటూ హాల్లోకి రాగానే అక్కడే టీపాయ్ మీద సెట్ చేసిన క్యాండిల్స్ అలాగే రోజెస్ చూసి ఆమె మరింత ఆనందపడింది. హాల్కి ఎదురుగా ఉన్న డోర్పై రోజెస్ అన్నీ అంటించి welcome అని రాసి ఉంది. వాటిని చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి. ఆమె చేతిని వదలకుండా అలాగే పూలపై నడుచుకుంటూ వెళ్ళి ఆ రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా కనిపిస్తున్న వాల్కి ఆర్య ధృతి ఇద్దరూ నవ్వుతూ ఉన్న ఫోటో ఒకటి ఎనర్జెటిక్ లాగ్ చేసి పెట్టి కనిపించింది. ఆ ఫోటో చూడగానే ఆమె కనులు మరింత వెడల్పు అయ్యాయి. రూమ్ అంతా లావెండర్ స్మెల్ వస్తూ ఉంటే ఆ గోడకు తగిలించిన ఫోటో చూడగానే ఆమె కళ్ళల్లో సన్నని నీటి పొర. అది చూసి అతని కుడి చేతిని ఆమె భుజం చుట్టూ వేసి let's go అని లోపలికి నడిచాడు. వాళ్ళు లోపలికి వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి ఆ ఫోటోను చూస్తుండిపోయింది ధృతి. ధృతిని వెనకాల నుంచి హగ్ చేసుకున్నాడు ఆర్య. ఆమె నడుము చుట్టూ బిగించిన అతని చేతులపై ఆమె రెండు చేతులు ఉంచుతూ ఇది ఎప్పుడు చేయించావు అని అడిగింది. ఎప్పుడో నిన్ను ఇక్కడికి తీసుకురావాలనుకున్నప్పుడే. అయినా నాకెందుకు చెప్పలేదు అని బుంగమూతి పెట్టింది. చెప్తే నువ్వింత థ్రిల్ ఫీల్ అవ్వవు కదా, అందుకే చెప్పలేదు. అయినా ఎలా ఉంది మన ఇల్లు అని అతను అడగగానే చాలా బాగుంది, కానీ నీకంటే కాదు అనగానే అతని పెదవులపై నవ్వు విరిసింది. ఇద్దరు బెడ్పై కూర్చోగానే ఆమె రెండు చేతులను తన రెండు చేతుల్లోకి తీసుకొని ఎలా ఉంది ఈ డెకరేషన్, ఇదంతా కష్టపడి నేనే చేశాను తెలుసా అని గొప్పగా చెప్పాడు. అవునా, నువ్వే చేసావా, అయితే యావరేజ్గా ఉంది అల్లరిగా. అవునా, యావరేజా, ఎంతైనా నా బెస్ట్ యావరేజ్ అని నిన్ను నేను సెలెక్ట్ చేసుకున్నప్పుడే అర్థమయ్యిందిలే నాకు అని అంటున్న అతని ఛాతీపై తన రెండు చేతులతో కొట్టింది. ఆర్య అరుస్తున్నా కానీ ధృతి వినిపించుకోలేదు. ఆమె రెండు చేతులను గట్టిగా పట్టుకొని ఆమెకు మరింత దగ్గరగా జరిగాడు ఆర్య. అతను అంత దగ్గరగా రాగానే ఆమె హార్ట్ బీట్ వేగం పెరిగిపోయింది. పెదవులు సన్నగా వణికాయి. ఆమె కనులు అరమెడుపులు అయ్యాయి. అతని వెచ్చటి ఊపిరి ఆమె మోముపై తారాడుతూ ఉంటే ఆమె మెడ కిందుగా చేతిని పోనిచ్చి ఆమె మోమును అతని మోముకి మరింత దగ్గరగా తీసుకొచ్చాడు. అతి దగ్గరగా ఆమె మోముని చూస్తున్న అతని పెదవులు, కళ్ళు నవ్వుతూ ఉంటే ఆమె కళ్ళు మాత్రం తెరవలేదు. అతనికి అతి దగ్గరగా ఉన్న అతని సాంగిత్యాన్ని ఆమె ఆస్వాదిస్తూ ఉంది. పొట్టి అని పిలిచాడు ఆమె చెవి దగ్గర అతని పెదవులు ఉంచి. మెల్లగా ఆమెకు మాత్రమే వినిపించేలాగా. ఆ పిలుపు ఆమె హృదయం అంతరాల్లోకి చొచ్చుకొని పోయి ఆమె చేతులు రెండూ అతని చుట్టూ బిగించేలా చేసింది. ఆమె కళ్ళల్లో ఏవో తెలియని కన్నీరు. అతని కౌగిలిలో ఆమెకు ఇంకేం అవసరం లేదు అనిపించింది. అదొక భరోసా, అతని ప్రేమ వరం. దిక్కు మొక్కు లేని ఆమె జీవితంలోకి నడిచి వచ్చిన అదృష్టం అతడు. తన ధైర్యం, నమ్మకం, ప్రేమ, సర్వస్వం అతనే. ఆమె కన్నీళ్లు అతని మెడపై జారిపోతూ ఉంటే కంగారుగా ఆమెని దూరం జరిపి ఆమె మోముని తన రెండు చేతులతో పట్టుకున్నాడు. ఏయ్, ఏమైంది అని అడిగాడు. అప్పటికి ఆగిన ఆమె కన్నీటి ప్రవాహం చూసి. ఆమెలో మౌనం తప్ప మాట పెదవి దాటి రాలేదు. ఆమె చెక్కులపై అతని పెదవులు ఉంచాడు మెల్లగా. ఆమె పెదవులు చిన్నగా విచ్చుకోగా ఆమె నుదుటిన చిరుముద్దు అద్దగా ఆమె చేతులు అతని మెడని అలంకరించాయి. ఆమె మొహం మొత్తం ముద్దులు అద్దుతున్నా అతని ఆపతరమా ఆమెకి? చివరిగా ఆమె లేత అధరాలు అందుకున్నాడు. ఆమె చేతివ్రేళ్ళు అతని జుట్టులోనికి వెళ్ళాయి. ఆమె కళ్ళు పరవశంతో మూసుకుపోగా వారి ప్రేమకు గుర్తుగా ఆ ముద్దులోని మాధుర్యాన్ని ఇద్దరూ ఆస్వాదించసాగారు. వారు ఇరువురు తప్ప ఇంకెవరూ లేని ఏకాంతం అది. వారిలో వారే కబుర్లు చెప్పుకుంటూ కాలం గడిపేస్తున్నారు. చుట్టూ ఉన్న ప్రకృతిని చూసి పరవశించిపోతూ, పరిగెత్తుకుంటూ, ఆడుతూ, గెంతుతూ, చిన్న పిల్లల్లా కొట్టుకుంటూ, నీళ్ళల్లో పడి ఈత కొడుతూ, ఒకరికొకరు కాకి ఎంగిళ్ళు తినిపించుకుంటూ, ఒకరికొకరు గోరు ముద్దలు తినిపించుకుంటూ. ఆ పూటకి చిన్న పిల్లలైపోయారు. ఆర్య ఇంత అల్లరి చేస్తాడని ఆమె అస్సలు ఊహించలేదు. యూనివర్సిటీలో ఎంత డిగ్నిఫైడ్గా ఉంటాడో, మాట్లాడేటప్పుడు కూడా అతని వాయిస్లో ఉన్న బేస్కి అవతల వారికి మాట్లాడాలి అంటే వారి హార్ట్ బీట్ రేస్ అవుతుంది. అలాంటి అతను ఇంతలా అల్లరి చేస్తాడు అని ఆమె అస్సలు ఊహించనే లేదు. ఆమెతో పాటు పరిగెడుతూ, పచ్చికలో పడి దొర్లాడుతూ ఇద్దరూ కూడా ఎన్ని సంతోషకరమైన జ్ఞాపకాలను పోగేసుకున్నారు అంటే జీవితం మొత్తం ఇలానే ఉండిపోతే బాగుండు అనేంతలా. ఆ రాత్రి ఎలా గడిచిపోయిందో కూడా తెలీదు. పక్కనే ఉన్న కోనేటిలో చిన్నపిల్లల్లాగా కొట్టుకొని తల నుంచి అరకాలు వరకు నీళ్లు కారుకుంటూ రూంలోకి వచ్చి పడ్డారు. ఇద్దరు కూడా ఇద్దరు అలానే బెడ్పై పడిపోతే ఆ బెడ్ మొత్తం పాడైపోతుంది. ఫస్ట్ నువ్వెళ్ళి స్నానం చేసి రాపో, నెక్స్ట్ నేను స్నానం చేస్తాను అని ఆఫర్ ఇచ్చాడు ఆర్య. అమ్మో, ఇప్పుడు నువ్వు స్నానం నా వల్ల కాదు, చాలా అలసిపోయాను అంది చిన్నపిల్లలా. అదేం కుదరదు, వెళ్ళి స్నానం చేసి ఆ కబోర్డ్లో బట్టలు ఉన్నాయి వేసుకో, నేను బయట వెయిట్ చేస్తాను అని అతను బయటికి రాగానే ధృతి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చింది. ఆమె ఫ్రెష్ అప్ అయి రాగానే అతను కూడా ఫ్రెష్ అవటానికి లోపలికి వెళ్ళాడు. సుమారు పది నిమిషాల తర్వాత టవల్తో తల తుడుచుకుంటూ బయటికి వచ్చిన అతనికి బెడ్పై బుజ్జి కుక్క పిల్లలాగా ముడుచుకొని పడుకున్న ఆమె కనిపించగానే అందంగా నవ్వాడు. ఆమెకి సరిగా బెడ్షీట్ కప్పేసి అలానే బయటకు వచ్చి హాల్లో ఉన్న సోఫాలో పడుకున్నాడు అతను. ఎప్పటికి తెల్లారిందో కానీ సూర్యుడు నడినెత్తి మీదకు చేరగానే ఇద్దరికీ మెలకువ వచ్చింది. అప్పటికే కడుపులో ఎలకలు పరిగెత్తడంతో కిచెన్లోకి వెళ్ళింది ధృతి. ఏమేమి ఉన్నాయో గ్రోసరీస్ చూడటానికి. ఆమె కిచెన్లోకి వెళ్ళగానే బద్ధకంగా కళ్ళు తెరిచాడు ఆర్య. ఆమె పడేసిన గ్లాస్ శబ్దానికి ఓయ్ పొట్టి, ఏం చేస్తున్నావు పొద్దున్నే అని అడిగాడు. హలో, ఇదేం పొద్దున కాదు, సూర్యుడు లేచి ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్కి సిద్ధమవుతున్నాడు. మనిద్దరం మాత్రం ఇంకా నిద్ర మొహాలేసుకొని ఉన్నాము అంది కోపంగా. అవునా, రాత్రి పడుకునేసరికి లేట్ అయింది కదా, అందుకే ఇంత బద్ధకం. ఇప్పుడు ఏం చేస్తున్నావేంటి? ఆకలి బాబు, ఏదైనా వండుదామని చూస్తున్నా. ఈ మాత్రం శ్రమ పడటం ఎందుకు కానీ నేను తెప్పిస్తానిలారా అని ఆర్య పిలవగానే వచ్చి అతని పక్కన కూర్చుంది. ఏంటి ఈ అడవిలో ఇలాంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయా అని నవ్వుతూ అడిగింది ధృతి. నీకెందుకే అవన్నీ, నేను సెట్ చేస్తా కదా అని ఫోన్ తీసి కాల్ చేయగానే అరగంటలో వాళ్ళ ముందు బ్రేక్ఫాస్ట్ వాలిపోయింది. అబ్బో బాబుగారు బాగా బలిసిన ఫ్యామిలీ అనుకుంటా అనగానే ధృతి మాడుపై ఒక్కటేశాడు. ఆ నొప్పికి తల రుద్దుకుంటూ ఎందుకు కొట్టావు అని అడిగింది. బలిసిన ఫ్యామిలీ కదేం, బాగా డబ్బున్న ఫ్యామిలీ అని అనాలి. నో, ఇలానే అంటాను. అలానే అంటావా అలానే అంటావా అని ధృతి చెవి మెలిపెట్టాడు. ప్లీజ్ వదిలే, ప్లీజ్ ప్లీజ్ సే సారీ, అప్పుడు వదిలేస్తాను. సారీనా? నో, ఇంకాస్త గట్టిగా మెలిపెట్టాడు. దాంతో నొప్పి తట్టుకోలేక okay okay sorry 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 బాబా అనేసింది. వెరీ గుడ్, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనగానే సోఫాలో నుంచి లేచి ధృతి వెనక్కి వెళ్ళి అతన్ని వెక్కిరించింది. ఆమె వెక్కిరింపుకి చూసిన అతను సోఫాలో నుంచి ఒక్క ఉదుటన లెగవగానే భయపడి రూంలోకి వెళ్ళి డోర్ వేసుకుంది. తన జుట్టు చెరిపేసుకుంటూ క్రేజీ గర్ల్ అని అనుకొని తను కూడా ఫ్రెష్ అవటానికి వెళ్ళాడు. ఇద్దరు కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి ఇంటికి దూరంగా ఉన్న వంతెనపై కూర్చున్నారు. పొట్టి, నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటది అని అతని వైపు కళ్ళు చిన్నవి చేసి చూసి అడిగింది. రేపు నేను ఊరు వెళ్తున్నాను అనగానే ఆమె గుండె జారిపోయింది భయంగా. అతని వైపు చూసింది. ఆఫీస్ వర్క్, మా బిజినెస్ చూసుకోవాల్సింది నెక్స్ట్ నేనే కదా, అందుకే తప్పక నేనే వెళ్ళాల్సి వస్తుంది. నీకు తెలుసు కదా మా డాడీ లేరు అని, ఆయన తర్వాత బాధ్యతలన్నీ నావే. అమ్మ ఇప్పటికే చాలా కష్టపడిపోతుంది, ఆమెకి రెస్ట్ ఇవ్వాలి ఇకనైనా అని నిట్టూర్చాడు అతను. అతని ఎడమ చేతిని తన చేతిలోకి తీసుకొని మళ్ళీ ఎప్పుడొస్తావు అని బెంగగా అడిగింది. జస్ట్ టూ డేస్లో నీ ముందు వాలిపోతాను అని చెప్పాడు మెల్లగా. ఈ రెండు రోజులు నిన్ను వదిలిపెట్టి ఉండాలా? నిన్ను తీసుకువెళ్దామని అనుకున్నాను, కానీ అక్కడ వర్క్తో నన్ను నేను చూసుకోవటానికే సమయం ఉండదు. ఇక నిన్ను తీసుకువెళ్ళి నిన్ను ఒంటరిగా వదిలేయటం నాకు ఇష్టం లేదు. అందుకే ఈ రెండు రోజులు బెంగ తీరటానికి నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాను. నేను వెళ్ళిన రెండు రోజులు కష్టంగా ఉండకుండా ఇష్టంగా చేసుకోవటానికి జ్ఞాపకాలన్నీ.